రైట్, ఇక ఏ సోషల్ మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా మరియు శాటిలైట్ మీడియా ఎక్కడ చూసినా నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ అని పేరు మాత్రమే వినిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ అయితే సెలెక్ట్ చేయడం అయితే జరిగింది. సో ప్రచారం కూడా హోరీ హోరీగా సాగిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎక్కడ చూసినా అటు యూటఫ్ యూసఫ్ కూడా కావచ్చు, రహమత్ నగర్ కావచ్చు, లేకపోతే జూబ్లీహిల్స్ ఏ డివిజన్ అయినా కూడా నవీన్ యాదవ్ పేరే ఎక్కువగా వినిపిస్తుందని చెప్పుకోవచ్చు. మరి ఇటు బీఆర్ఎస్ నుంచి అయితే మాగంటి సునీత గోపీనాథ్ కూడా ప్రచారం మొదలు పెట్టినట్టు కూడా మనకు తెలుస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఇక్కడ నవీన్ యాదవ్ తో ఒక చిక్కు సమస్య అనేది ఏర్పడినట్లు ఆ ఎవరైతే మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నారో ఆయనకైతే ఈ చిక్కు సమస్య ఏర్పడినట్టయితే తెలుస్తుంది. ఎవరైతే మంత్రి తలసాని ఉన్నారో ఆయనకు ఆ ఇంటి అల్లుడు నవీన్ యాదవ్ ఇంటి అల్లుడు అవ్వడంతో మరి ఆ తలసాని సపోర్ట్ ఇటు కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ కా లేకపోతే బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత గోపీనాథ్ కా అనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. పలువురు నేతలు ఎవరైతే ఉన్నారో అటు బీజేపీ నుంచి కావచ్చు లేకపోతే కాంగ్రెస్ నుంచి కావచ్చు, ఎక్కడ చూసినా కానీ చాలా సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ పోస్ట్ చేయడం అయితే జరిగింది. మరి చాలా వరకు నేతలు కూడా అటు అంటున్నారు తలసాని సపోర్ట్ ఖచ్చితంగా నవీన్ యాదవ్కే ఉంటుంది, ఎందుకంటే ఇంటి అల్లుడు కాబట్టి ఆ సపోర్ట్ చేస్తూ గెలిపిస్తారు, ఏ పార్టీలో ఉన్నా కాబట్టి రక్త సంబంధికులు కాబట్టి ఇంటి అల్లుడు కాబట్టి ఆ ఖచ్చితంగా పోటీ ఆ పోటీతత్వం అనేది కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ప్రచారం కూడా ఎక్కువగా చేస్తున్నారు కాబట్టి నవీన్ యాదవ్ కి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా అటు బీజేపీ నాయకులు కావచ్చు, బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ నాయకులు కూడా అనడం అయితే జరుగుతుంది. మోరెవర్ ఇక్కడ తలసాని బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఆ కాంగ్రెస్ నుంచి అయితే ఎవరైతే అభ్యర్థి నవీన్ యాదవ్ ఉన్నారో ఆయనకే సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే ఇక్కడ ఒక ప్రశ్నార్థకంగా మారింది అని చెప్పుకోవచ్చు. అయితే ఆ ఎవరైతే తలసాని బ్రదర్ ఉన్నారో తలసాని బ్రదర్ వల్ల కూతురి హస్బెండ్ నవీన్ యాదవ్ అని చెప్పేసి అయితే మనకందరికీ తెలిసిన విషయమే. సో ఆ ఇంటి అల్లుడికే సపోర్ట్ చేస్తూ ఆయనకి ఆయనకు తగ్గట్టుగా వెన్నుపోటు పొడిచే విధంగా బీఆర్ఎస్ నాయకులైతే ఆయనను కొన్ని ఆ కమెంట్స్ ద్వారా అయితే అనడం అయితే జరుగుతుంది. మరి అసలు చూడాలి తలసాని శ్రీనివాస్ యాదవ్ సపోర్ట్ అటు బీఆర్ఎస్ కి ఇస్తారా లేకపోతే కాంగ్రెస్ కి ఇస్తారా అనేది కూడా ఇక్కడ ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకునే విషయం అని చెప్పొచ్చు. And moreover bypoll election, Jubilee Hills bypoll elections అయితే రోజు రోజుకి చర్చనీయాంశంగా మారుతున్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాడి వేడిగా ఆ నువ్వంటే నువ్వు, నేనంటే నేను, నువ్వెంత నేనెంత, నువ్వా నేనా అన్నట్టుగా అయితే ఈ పోటీ జరగడం అయితే జరుగుతుంది. మరి అసలు చూడాలి తలసాని శ్రీనివాస్ యాదవ్ పోటీ ఆ పోటీతత్వంలో అసలు ఈ రాజకీయ వ్యవహారంలో ఈ ఎలక్షన్స్ లో అసలు ఆయన ఎవరికి సపోర్ట్ చేస్తారనేది కూడా ఇక్కడ చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇది చిన్న లాజిక్ నుంచి పెద్దటి దాకా ఎప్పుడైతే ఆ అధిష్టానం నుంచి అటు మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వాళ్ళ దాకా కూడా వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ లో ఉన్నప్పటికీ కూడా ఇటు ఇంటి అల్లుడు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారా అనేది కూడా ఇక్కడ ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. మరి అసలు చూడాలి ఎవరికి సపోర్ట్ చేస్తారు? ఆయన ఇంకా ఇలాంటి ఘటనలపై అయితే ఎలాంటి స్పందన లేదు, ఇంకా ఆయన ఎలాంటి వ్యాఖ్యలు కూడా చేయలేదు. మరి అసలు చూడాలి, ఏమైనా ప్రెస్ మీట్ పెడతారా, లేకపోతే పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే సపోర్ట్ చేస్తారా, లేకపోతే ఇంటి అల్లుడు కాబట్టి ఆ వెనక నుంచి సపోర్ట్ చేస్తారా అనేది కూడా ఇక్కడ తెలియాల్సి ఉందని చెప్పుకోవచ్చు. వీడియో చేస్తున్న నరేందర్తో శ్వేత గంగాధర్, హిట్ టీవీ, యూసఫ్ కూడా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.